Hi friends, welcome back to Mahesh Foods YouTube channel. Friends, ఈ దీత్వా తుఫాన్ వల్ల మన ట్రాక్టర్ కూడా ఏం పని లేకుండా ఉంది. అందుకని నేను ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఈరోజు మీ ముందుకి కొత్త వంటతోటి అయితే వచ్చాను. ముందుకైతే మీరైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసి బాయిలర్ కోడి. మనమైతే చికెన్ షాప్లోనే నీట్గా క్లీన్ చేయించుకొని అయితే తీసుకొచ్చాను. ఈ కోడి వచ్చేసి మూడు కేజీలు బరువు అయితే ఉంది. దీన్ని అయితే ఈరోజు కోడిని కోడి కోడిని మసాలా పెట్టేసి దీన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. కోడిని ఎలా చేస్తున్నాను అయితే మీరైతే చివరి వరకు చూడండి ఈ వీడియోనైతే. ఈ తుఫాన్ సరి కూడా మామూలు లేదు. దీన్ని అయితే నీట్గా మసాలా పెట్టేసి వంట అయితే చేసుకుని తినేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కోడిని అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ కోడిని అయితే మనం కోడి కోడిని వంట అనేది ఈరోజు చేయబోతున్నాము. దీన్ని తోలు నీట్గా స్కిన్ కట్ చేసేసి ఆ తర్వాత వంట అనేది చేసుకుందాము. ఇది బాయిలర్ కోడి కాబట్టి తోలు అయితే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. అట్లా లాగంగానే అయితే తోలు అయితే ఊరకనే ఊడిపోతుంది. దీనికైతే ఈ కోడి బాయిలర్ కోడి అయితే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కడ పట్టుకుంటే అక్కడ తోలు ఊరక ఊడొచ్చేస్తుంది. తోలు అయితే చూడండి ఎలా వస్తుందో, తోలు నీట్గా అయితే వచ్చేస్తుంది. మాకు క్లారిటీ వస్తుందా?
వస్తుంది బాగానే.
ఫ్రెండ్స్, దీనికి తోలు అయితే పెరిగేశాను. తోలు చూడండి, పోయినసారి అయితే ఈ కోడి తోలుతోటి పకోడీ అయితే చేశాను. ఈ కోడికి తోలు అయితే పీకేశాను. తర్వాత దీన్ని వాడు నీళ్ళు పోసి అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను ఇప్పుడైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మన క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ కోడి కోడిని మనము ఈరోజు ఫ్రై చేయబోతున్నాం కాబట్టి మసాలా మొత్తం బాగా పెట్టేదానికోసం అయితే చాకుతో ఇలా ఘాట్లు అయితే పెడుతున్నాను. మసాలా పెట్టేదానికోసము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఆ మసాలా మొత్తం లోపల పోయేసి కండ మొత్తం బాగా ఉడికిపోయి బాగుంటుందని చెప్పేసి ఇలా కోడి మొత్తం అయితే ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా అయితే కలుపుతున్నాను. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. పేస్ట్ అయితే మొత్తం వేసేస్తున్నాను, ఎందుకంటే మనం కోడి కోడి వేసేస్తున్నాం కాబట్టి మసాలా తక్కువ వద్దని చెప్పేసి మసాలా అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను, తర్వాత పసుపు వేస్తున్నాను. ముందుగా కారం వేసి ఆ తర్వాత చికెన్ మసాలా అయితే వేస్తున్నాను.
మే ఇట్రా, కారం ఎగురొచ్చి పడుద్ది పైన.
తర్వాత గరం మసాలా వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, రెండు నిమ్మదబ్బలు పిండి ఆ తర్వాత మొత్తం అయితే మసాలా అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాను. బాగా కలిసేలాగైతే కలుపుతున్నాను. చూడండి, మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మనకి మసాలా అయితే రెడీ అయిపోయిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కోడిని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టిన దగ్గర అయితే నీట్గా అయితే మసాలా మొత్తం అయితే పోస్తున్నాను. బాగా అయితే నీట్గా అయితే కోడంతా పూసేసాను. చూడండి ఎలా పూస్తున్నాను మసాలాని బాగా కోడికి నీట్గా అయితే పూసేసాను. మనకైతే వంటకైతే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడిని తీసుకుపోయి ఇప్పుడైతే కాసేపు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మసాలా మొత్తం బాగా ఇంకిపోయేదానికైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. డీప్ ఫ్రిడ్జ్లో కాసేపు అలా ఉంచేసి తర్వాత అయితే తీసుకుందాము. ముందుగా అయితే మనము పొయ్యి మీద బాండ్లు పెట్టేసి వంట అనేది స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు కోడిని అయితే బయటకు తీస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి అయితే. ఇదైతే చాలా చల్లగా అయితే అయిపోయింది. కోడి అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గడ్డగట్టినట్టు అయిపోయింది కోడి అయితే. ఫ్రెండ్స్, నూనె అయితే బాగా కాగిపోయింది. తర్వాత ఈ కోడిని అయితే మన బాండ్లో అయితే వేసేద్దాం ఇప్పుడైతే. ఫ్రెండ్స్, ఈ కోడిని అయితే గింటి తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ పైన నూనె పోస్తా కాలుస్తున్నాను.
దాంట్లో ఇప్పుడు
మనకి బాండీలు అయితే చిన్నదైతే అయింది, కొంచెం పెద్ద బాండీలు అయితే బాగుండేది, కోడి మొత్తం మునిగిపోయేది. కొంచెం చిన్న బాండీ అవ్వటం వల్ల ఏంటంటే కోడి మొత్తం నూనెలో సరిపోలేదు. అందుకని కోడిని అయితే కిందకి పైకి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటున్నాము దూర దూరగా అయితే. మనకి కాసేపు ఉడికితే మనకైతే వంట అయితే రెడీ అయిపోద్ది. చాలా నీట్గా అయితే కాలుస్తున్నాము.
ఉందా?
బాగా మాడి మాడినట్టుగా అట్లా ఉండాలి. ఇది ఒకటి పట్టుకుంటే.
అది మాడిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం కోడి కోడిని ఫ్రై అయితే చేసేసాము. ఫ్రెండ్స్, ఈ కోడిని అయితే చాలా నీట్గా అయితే ఫ్రై చేసి పెట్టేశాను. రెండు ఉల్లిపాయ దెబ్బలు, రెండు నిమ్మ దెబ్బలు అయితే కోడి మీద పెట్టేశాను నీట్గా. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కోడిని ఇలా కాల్చుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఈ పాప వచ్చేసి మా కూతురు, చూడండి టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉందనేది. కోడిని అయితే బాగా నీట్గా కాల్చాము. అలా పీకంగానే కండ అయితే వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అందుకని మా పాప అయితే చూడండి ఎలా పీక్కు తినేస్తుంది కోడిని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఒక లెగ్ పీస్ పీకాను. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మళ్ళీ ఇంకో ముక్క అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంది. ఇప్పుడైతే ఒక ఎర్రగడ్డ దెబ్బ తింటున్నాను. తర్వాత మళ్ళీ ఆ లెగ్ పీస్ని అయితే చీల్చుకు తింటున్నాను. టేస్ట్ అయితే భలే సూపర్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కోడిని ఇలా కాల్చుకొని తినుంటే కామెంట్ చేయండి. Mahesh Foods ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలా ఇలాంటి వీడియోల కోసం అయితే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.